రావా దేవా రాజాది.
మానవుడా మమత వీడి అయ్యప్ప స్వామి భజన చేయరా. మానవుడా మమత వీడరా, మమత వీడి అయ్యప్ప స్వామి భజన చేయరా. అయ్యప్ప స్వామి భజన చేసి ఆత్మసుఖము స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి.
చందమామలో ఉన్నావు, చల్లగాలిలో ఉన్నావు.
అయ్యప్ప స్వామి.
అమితానందం అయ్యప్ప. అమితానందం అయ్యప్ప. హరియే మోహన అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపము చూసిన పాపము తొలగును అయ్యప్ప. వేషాలు మోసాలు.
జగత్పోషకమూర్తి, బ్రహ్మమూర్తి, త్రిమూర్తి ప్రియనే, నవరత్న కిరీట ధారణే, నీలవలట్రమే, బ్రహ్మజ్యోతి, పరాక్రమశాలి, పంపా స్నానమే, పన్నెండు సోపానాధిపతి, పాప సంహార ధరణే, మంగళ జ్యోతి, మాలికాపురోత్తమ మయ్య మాతవే, ఓం మురళీగాన ప్రియనే, ఓం మోహిని సుతనే, ఓం మోహన రూపమే, ఓం యాదవ ప్రియనే, శ్రీ శబరిగిరి వాసనే, శ్రీ స్వామి.
శరణమయ్యప్ప.
జ్ఞానంతో గాని, అజ్ఞానంతో గాని, తెలిసి తెలియక, చేసిన తప్పులను, మన్నించే, హరిహర సుత, ఆనంద చిత్తన్, అయ్యన్, అయ్యప్పన్, స్వామి గుడిగందులు వెంకన్న.
జ్ఞానంతో గాని, అజ్ఞానంతో గాని, తెలిసి తెలియక చేసిన తప్పులను మన్నించే, హరిహర సుత, ఆనంద చిత్తన్, అయ్యన్, అయ్యప్పన్, శరణమయ్యప్ప.
పురస్కరించుకొని వివిధ చెప్పాలి. ఆ చెప్పే క్రమంలో కొందరు
కరిమల వాసనే, కరిమల ఎట్రమే, కరిమల రక్కమే, కరుణామూర్తి, కలియుగ వరదనే, కరుప్ప స్వామి, కారణం గుండ్రమే, కాంతమలై జ్యోతి, కారణవాసనే, కుత్తుపులై బాలకనే, ఆలింగవయ్యనే, ఆశ్రిత రక్షకనే, నిర్గుడి ప్రియనే, శాస్తావే, మెరుగుల దైవమే, ఏకాంతమూర్తి, మలై వాసనే, ఐశ్వర్యమూర్తి, భగవతి సుతనే, గణపతి సోదరనే, నందాభిషేక ప్రియనే, నందానాథ ప్రియనే.
స్వామి శరణమయ్యప్ప. ఈనాటి ఇంత మంచి ప్రోగ్రాంకు అల్పాహార దాతగా మన భీమన్న శారదలు, అదేవిధంగా ఇంత మంచి 18 అలంకరణకు పూలు పండ్లకు మా ఆడబిడ్డలందరూ కూడా మనిషికి 100 రూపాయలు ఇచ్చినారు. వీరందరి కుటుంబాలకు ఆ అయ్యప్ప స్వామి పరిపూర్ణమైన ఆశీస్సులు, కృపా కటాక్షాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని మనసా వాచ కోరుకుంటూ భీమన్న స్వామికి చిన్ని
సర్వాభాం శ్రీ మహాలక్ష్మీమాస్మహే. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే.
కూడా మొత్తం కూడా మన ఆలయంలో లలితా పారాయణం జరిగింది. ఈ సంవత్సరం అందరూ కూడా వరుస క్రమంలో ఈ భూతనాథ పంచనాథ, ఎందుకంటే తీసుకున్నాను కళ్ళకు అద్దుకొని అక్కడి నుంచి కూడా స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప భజనా మండలి సేవా ట్రస్ట్ గత 22 సంవత్సరాల క్రితం ప్రారంభం చేసి ఈ సంవత్సరంతో 22 సంవత్సరాలు పూర్తి చేసుకొని 1008వ శనివారము కార్యక్రమాన్ని మన అయ్యప్ప దేవాలయంలో ఎంతో ఘనంగా నిర్వహించుకున్నాము. ఈనాటి 1000 శనివార పూజా కార్యక్రమం ఇచ్చేసినటువంటి భక్తులందరూ కూడా అయ్యప్ప భజన మండలి సేవా ట్రస్ట్ పక్షాన కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. జగిత్యాలలో అయ్యప్ప దీక్ష అంటేనే ఒక క్రమశిక్షణకు మారుపేరుగా మన జగిత్యాల తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఇంకెక్కడికి వెళ్ళినా జగిత్యాల అయ్యప్ప స్వాములు అంటేనే అబ్బో వాళ్ళు క్రమశిక్షణకు మారుపేరుగా ఇక్కడ ఇంతవరకు మరి పటిష్టంగా జరుగుతూ ఉన్నది. దాన్ని అడుగులు ఏదైతే చెప్పారో దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ఈనాటి కార్యక్రమాల్లో ప్రతిదీ కూడా మరి మునుముందుకు వెళుతూ ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో దిగ్విజయంగా చేయాలని కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. ఈరోజు జగిత్యాల పట్టణంలో స్థానిక అయ్యప్ప ఆలయంలో మరి అయ్యప్ప భజన మండలి అయ్యప్ప దీక్షలోనే కాకుండా దీక్ష అనంతరము కూడా మరి నామ సంకీర్తన గాన రూపంలో అందరి హృదయాలను రంజింపజేయాలి. మరి దైనందిన జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలన్నీ మరిచి దైవం పట్ల పూర్తి నిండు మనసుతో ఉండాలని ఒక సంకల్పంతోనే మరి భజనను ప్రారంభించుకోవడం జరిగింది. గత 22 సంవత్సరాలుగా, అంటే ఇది 1008వ వారము. ఆ 1008 ఒక విశిష్టత ఉంది కాబట్టి మరి ఈనాడు చాలా గొప్పగా పట్టణ ప్రముఖులందరినీ కూడా పిలుచుకొని సత్సంగ కార్యక్రమం చేయడం జరిగింది. మా ఆశయం ఏంటంటే సనాతన ధర్మాన్ని పరిరక్షణ చేయడమే ఒక ప్రధాన సంకల్పంగా తీసుకోవడం జరిగింది. నా గత జీవితం రాజకీయాలతో ముడిపడి ఉన్న మరి వాటన్నిటిని వదులుకోనిగా శేష జీవితం అంతా కూడా ధర్మానికే నిబద్ధతతోని ధర్మాన్ని ఆచరిస్తూ సమాజంలో ఎవరైతే హిందూ సమాజంలో ఉన్నారో తెలిసో తెలియకో మరి మన ధర్మానికి వ్యతిరేకంగా అశ్రద్ధ వహిస్తూ దాన్ని కొంత చులకన చూస్తున్న అందరూ కూడా మన సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ తిరిగి వాళ్ళలో ఒక జాగృతాన్ని చేయాలని ఒక దృఢమైన సంకల్పం తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం నేను మరి ఆ బాధ్యతలో హిందూ వాహిని ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో దానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మొన్ననే నాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది హైకమాండ్. తప్పకుండా నా శేష జీవితం అంతా కూడా చేస్తాను. ఎందుకు చెప్తున్నామంటే చాలామంది ఈరోజు కామెంట్ చేస్తారు ఏంటంటే ఆ మతస్థులు దాడి చేస్తున్నారు, ఈ మతస్థులు దాడి చేస్తున్నారు, మతం మార్పులు చేస్తున్నారు అని మనము గగ్గోలు పడతా ఉన్నాం. నేనేమంటానంటే వాళ్ళు చాలా అభినందించాలి. ఎందుకంటే వాళ్ళు నమ్మిన మతం కొరకు కష్టపడుతున్నారు. కాకపోతే బలవంతం చేయడం అనేది కనుక జరుగుతుంది తప్పు. ఏ మతం కూడా బలవంతంగా దాన్ని నేర్పించడము, దాన్ని ఆచరించ మతాల ఏ మత ప్రవక్త అయినా ఒక సందేశంతో ఇచ్చినారు. నా గురువు గారు నాకు ఇచ్చిన పరిజ్ఞానాన్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే ఇస్లామిక్ ఉంది. ఇస్లామిక్ ఏ పునాదుల మీద నిలబడ్డదంటే do or die, నిర్బంధంగా భగవంతుని నువ్వు నమ్మాలి అనే ఒక ఖచ్చితమైన నిబంధన బేస్ చేసుకునే అదంతా కూడా మరి మొహమ్మద్ ప్రవక్త గారు చెప్పడం జరిగింది. అంటే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎన్నిసార్లు 5 సార్లు నమాజ్ చేయమన్నారు. అంటే దైనందిన జీవితంలో నీ జీవిత పోషణ కొరకు ఏ మిస్టేక్ చేసుకున్నా వాటన్నిటి కూడా భగవంతుడా నువ్వే దీనికి రక్షకుడివి అని నిన్ను సేవించాలనేది సిద్ధాంతం. దానిలో కొంతమంది ఆధిపత్య పోరుకు ఇంకో మతాల మీద దౌర్భాగ్యం, దురదృష్టం. అది నేను అవగాహన లేక చేస్తున్న తప్పిదమని చెప్తాను.
మతము వాళ్ళు ఆచరిస్తున్నారు, ధన్యులు. వాళ్ళను మనం గౌరవించాల్సిన బాధ్యత సనాతన ధర్మీయుల మన బాధ్యత. క్రిస్టియానిటీ కూడా ప్రేమ తత్వాన్ని మీద ఆధారపడ్డటువంటి మతం అది. కానీ సనాతన ధర్మం ఎంత గొప్పదంటే, ఆది నుండి ఉన్న ధర్మము సనాతన ధర్మము. ఈ ధర్మము ఎంత స్వేచ్ఛ ఇచ్చిందంటే, నువ్వు ఎక్కడ నుండి పుట్టావు, ఎందుకు పుట్టావు, నీ గమ్యం ఏంటిది, నువ్వు తిరిగి ఎక్కడికి వెళ్ళాలి అని సంపూర్ణ జ్ఞానాన్ని గురు పరంపర ద్వారా ఇచ్చినటువంటిదే మన సనాతన ధర్మం. మనం రక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద. ఎందుకంటే ఈనాడు ఎన్ని సత్సంగాలు అయితే ఆలయాలలో జరుగుతున్నాయో, దయచేసి మాతలు కానీ పురుషులు కానీ కుటుంబ సమేతంగా ప్రతిరోజు ఆలయానికి ముందు అలవాటు చేసుకోండి. దయచేసి నేను రెండు చేతులెత్తి వినమ్రంగా ప్రార్థిస్తూ ఉన్నాను. ఇతరులను అనకండి, మనం మనవంతుకు మనమే మార్పు చేసుకుందాము. ఆలయంలోకి అలవాటు చేసుకోండి. తద్వారా ఒక ఐకమత్యం వస్తుంది. నాలుగు మంచి మాటలు అక్కడ తెలుసుకునే అవకాశం ఉంటుంది గురు పరంపర ద్వారా. కాబట్టి పుర ప్రజలందరినీ కూడా, హిందువులందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, అశ్రద్ధ చేయకండి. ఇప్పటిదాకా జరిగింది జరిగిపోయింది. ఇక ఉన్న సమయాన్ని అన్నా మన ఐకమత్యం కొరకు మనం, దానికి పునాదే ఆలయాలు. ఆలయాన్ని సందర్శించడానికి కూడా మనకు టైం లేకపోతే ఏం సాధిస్తాం చెప్పండి. సనాతన ధర్మము, అందులో ఉన్న వాళ్ళంతా కూడా హిందువులము కాబట్టి మనం అందరం కూడా ఋషి పరంపరకెళ్ళి వచ్చినాం కాబట్టి దాన్ని కాపాడాల్సిన బాధ్యత మన మీదనే ఉంది.